నా అన్వేషణ పతనం మొదలైనట్టేనా? అసలు విషయం ఏంటి? తెలుగు యూట్యూబర్ anvesh అందరి పరిచయమే. ప్రపంచ దేశాలను చుట్టేస్తూ తన ట్రావెల్ వీడియోలతో తెలుగు ప్రేక్షకులకు గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే తాజాగా యూట్యూబర్ అన్వేషణకు బిగ్ షాక్ తగిలింది. అతడి Instagram అకౌంట్ను మెటా యాజమాన్యం డిలీట్ చేసింది. ఆ పేజీకి ఒకటి పాయింట్ మూడు మిలియన్ల అంటే పదమూడు లక్షల మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. అయితే వీళ్ళ సంఖ్య ప్రస్తుతం జీరోకు వచ్చింది. ఫీడ్ కూడా మొత్తం మాయమైంది. ప్రముఖ ప్రవచనకర్త garikapati నరసింహారావుపై హిందూ దేవతలపై anvesh ఇష్టరీతిన వ్యాఖ్యలు చేయడంపై సోషల్ మీడియాలో అతడికి వ్యతిరేకంగా పోస్టులు వెల్లువెత్తాయి. అతడిపై యాక్షన్ తీసుకోవాలని కరాటే కళ్యాణ్ లాంటి వాళ్ళు పెద్ద ఎత్తున పోరాడారు. ఈ మేరకు అన్వేష్పై పంజాగుట్ట స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది కరాటే కళ్యాణి. ఇటీవల కాలంలో పలు వివాదాస్పద వ్యాఖ్యలతో యూట్యూబర్ anvesh వార్తల్లో నిలుస్తున్న సంగతి తెలిసిందే. హిందూ దేవతలు, paracharakarta garikapati నరసింహారావుపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై హిందూ సంఘాలు మండిపడిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అతడిపై తెలుగు రాష్ట్రాలలో కేసులు నమోదయ్యాయి. ఈ మేరకు అన్వేషణ్ ఇన్స్టా అకౌంట్ను బ్లాక్ చేయాలని హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు మెటా కంపెనీకి లేఖ రాసిన సంగతి తెలిసిందే. నా అన్వేషణ Instagram అకౌంట్ బ్లాక్ అవడంపై నటి కరాటే కళ్యాణి తాజాగా ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. నా పోలీస్ కంప్లైంట్ వలన మరియు హిందువులందరి సమిష్టి దీవెనలు మా అడ్వకేట్ కృష్ణకాంత్ పోతిరెడ్డి గారి సహాయంతో నా అన్వేషణ గాడి Instagram డిలీట్ అయింది. నెక్స్ట్ నా టార్గెట్ యూట్యూబ్ ఛానలే అని రాసుకొచ్చారు. ఆమె ఫేస్బుక్ ట్వీట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది.